రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, యాభై, యాభై, యాభై ఒకటి, యాభై రెండు.
లయన్ ప్రభాకర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉదయం వాకింగ్ డీర్ సభ్యులందరూ చక్రధర్ వాకింగ్ డీర్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా పలువురు శాలువాలతో సన్మానించి అడవిలో దొరికే అందమైన ప్రకృతి వన మూలికలకు సంబంధించిన పూలతో ఎవరికి పుట్టినరోజు జరిగిన ఉదయం జరిపే పండుగ వేడుకలు పుట్టినరోజు సందర్భంగా అందరూ ఇదే విధంగా జరుపుతారు. కావున ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా శనివారం రావడం, అందరి డ్రెస్ కూడా మాది వాకింగ్ డ్రెస్ సేమ్ కలర్ ఉంటుంది. యూనిఫామ్ తోటి ఘనంగా సన్మానించడం చాలా సందర్భంగా, అందులో కొత్త సంవత్సరం ఫస్ట్ బర్త్డే కాబట్టి ఈరోజు ఘనంగా ఏర్పాట్లు జరిగాయి. అనుకోకుండా అన్నగా.